ధన్యవాదాలు సార్ మాది అనకాపల్లి జిల్లా కే మండలం కే సంతపాలెం పంచాయతీ కేకే అగ్రహారం గ్రామండి ఈ భూమి ఈ పేరండి నా పేరు కురుపులు వెంకటరమణ నాన్నగారు కురుపులు అప్పలాయుడు అండి మా ముగ్గురు అన్నదమ్ములు అండి ఒక వాట కురుపులు తమ్మనాయుడు రెండో వాట కురుపులు సన్నిబాబు మూడో వాట కురుపుల అప్పలాయుడు మా నాన్నగారండి అయితే అందరం కూడా నేను లేని సమయం చూసి ఈ భూమి పంచుకున్నారు అంతవరకు నేను ఏం కాదనిలేదు నాకు ఇచ్చిన భూమితో నేను నా మొక్కలు వేసుకుంటున్నాను అయితే పోయిన సంవత్సరం నుంచి జూన్ నుంచి మేము మొక్కలు వేసుకోవడం జరిగిందండి ఆ సంవత్సరం నుంచి వీళ్ళు అవ పెద్ద మొక్కలు ఉన్నాయి కదండి ఆ పెద్ద మొక్కలు సంవత్సరం నుంచి ఐదు సార్లు లాగారండి ఈ ఈసారితో ఇతను మా బాగారండి ఆ నీళ్లు ఆ కాలం నుంచి తెచ్చి మొక్కలు అరిగిపోయినట్టు ఎక్కడ ఉండేసారు మొక్కలు ఎక్కడ లాగేశారు ఇక్కడ యాభై ఇరవై ఎనిమిది కేసాంతపాలెం సర్వే నెంబర్లో ఉన్నటువంటి సుమారుగా పద్దెనిమిది సెంట్లు అండి ఒకళ్ళకి మూడు పద్దెనిమిది పద్నాలుగు పద్నాలుగు మూడు పద్ మూడు పదులు ముప్పై మూడు మూడున్నర పన్నెండు నలభై రెండు సెంట్లు భూమిలో మేము ఉంటున్నాం అయితే నా మూలండి ఇది నా ఇది ఇప్పటికీ ఒకసారి లాగారు జూన్లో వలకొన్నాం రెండోసారి లాగారు వలకున్నాం మూడోసారి లాగితే కే రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఈ పద్నాలుగు సెంట్ల భూమిలో ఈ గట్టు మా పూర్వకుల నుండి మేమే చెట్లు కొట్టుకోవడం కానీ అలాగే తోటలు ఏర్కోవడం కానీ మేము చేస్తున్నాం ఈ పక్కన ఉన్నటువంటి సరిహద్దు రూమ్ సరిహద్దుల్లో ఉన్నటువంటి అక్కడ కురుపు చిన్న వాళ్ళ మామగారు అయిన కసిడి దేవుడు వాళ్ళ భార్య అయినటువంటి లక్ష్మి ఇద్దరు కలిపి మేము లాగుతాం అది మాయిష్టం మీరే వాళ్ళని మా బావగారు ఆడడం మా అక్కగారు ఆడడం చేశారు నువ్వేం చేసుకుంటావు చేసుకో ఈ గట్టు మాది ఈ మొక్కలు మేము పీకితే ఉంటావు మీరు ఏం పీక్కుంటారో కొంత పీకొండి ఎక్కడికి వెళ్తారో ఎక్కడని అనడం జరిగింది మళ్ళీ మూడోసారి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం పోలీస్ స్టేషన్ గారికి ఎస్ఐ గారికి అది చెప్పడం జరిగింది చెప్పిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పస్టు వాటాలో ఉన్నటువంటి ఆ కురుపులు చిన్న ఆ కురుపులు చందబాబు ఇద్దరు వాటాలు ఆ తర్వాత చల్ల పక్కన పక్కనుంది ఆ తర్వాత రవణమ్మ కూడా పేక చెట్లు వేసుకున్నారు నా మాల్లోకి వచ్చింది కానీ ఒక చెట్టుని నరకడం మహాపాపం క్రిమినల్ లేరం కాబట్టి ఒక మనిషిని చెప్పినట్టు కాబట్టి ఏదో వేసుకుని రాళ్ళు అని మేమేమి అనలేదు అయినప్పటికీ ఈ పక్కన ఉన్నటువంటి మొక్కలు కూడా పీకడం జరుగుతుంది ఈ మాళ్ళ పీకడానికి మొక్కలు పీకడానికి ఎవరికైనా అవసరం అండి ఎవరికి అవసరం ఈ గట్టు పక్కన ఉన్నటువంటి మనుషులు మాత్రమే వాళ్ళకి అవసరం కాబట్టి నేను బైండ్ ఓవర్ వేయించారు ఎస్ఐ గారు ఈసారి ఒక మొక్క కానీ తీసినట్లయితే లక్ష రూపాయలు బైండ్ వేసాం వాళ్ళు పిలిపించి వాళ్ళ చర్యలు ఉంటాయి క్రిమినల్ చర్యలు అని చెప్పడం జరిగింది మరలా మేము మొక్కలు తెచ్చి వేసుకున్నాం మొక్కలు తెచ్చి చేసుకుని మరలా పాప మీద ఊడిసాడు ఇదండి మళ్ళీ మూడు నెలల కింద ఎంత దౌర్భాగ్యం ఎంత దౌర్జన్యం ఎంత అన్యాయం అండి ఇది ఇంత ఈ మొక్కతో ఉన్నటువంటి మొక్కల్ని ఇగో ఈ అంతా మొత్తం ముప్పై ఎనిమిది మొక్కలండి మొత్తం అలా ఐదు సార్లు లాగితే ఏం చేయాలని నేను మదనపడుతున్నాను నా బాధని నా ఆక్రోశాన్ని ఒక ఉద్యోగిగా నేనేం చేయలేక మా బావగారికి అప్పరేపి వెళ్తే వాళ్ళు నేను లేని సమయం చూసి వాళ్ళు లేని సమయం చూసి మాతో దిగ్బంధించేస్తున్నాడు వాడల్లా చివర పొరుపులు తమ్మునాడండి వాడు అన్నాడట ఈ గట్టినిదే మొక్కలు ఏ ఊరిసినా లాగే అన్నాడట దాంతో కసిరిటి దేవుడు అండి ఆ నేనే ఆడానండి కసిరీటి దేవుడు అనేవాడు మొత్తం లాగి పారేస్తున్నాడు లేని సమయం చూసి అక్కడికి వచ్చి అమాయకుడి లాగా నేను లాగలేదు అంటున్నాడు ఇక్కడికి వచ్చి నేనే ఏం చేస్తామని అంటున్నాడు మరి నాకు ఈ జరిగిన అన్యాయాన్ని పత్రికా విలేకరులకి రెవెన్యూ అధికారులకి పోలీస్ డిపార్ట్మెంట్కి నా ఆవేదనని ఆక్రోషాన్ని వెల్లబిస్తున్నాను కంప్లైంట్ మళ్ళీ ఇచ్చానండి నాలుగోసారి కూడా కంప్లైంట్ ఇచ్చాను వీళ్ళు చేయిస్తున్న వాళ్ళు కూడా మనకి వీళ్ళందరి మీద చేయిస్తున్న వాళ్ళు ఈ గ్రామ పేదలతో ఐక్యమై ఈ పనులు చేస్తున్నారండి అందుకే బలాన్ని చూసి ఈ పనులు చేస్తున్నారు నేను ఈ మనోవేదంతో మా అమ్మగారు ముందు ఇబ్బంది పెట్టారు పది సంవత్సరాలు ఎలాంటి సమస్యలు సృష్టిస్తున్నారు మా అమ్మగారు చనిపోవడం జరిగింది ఈ రోజు మా నాన్నగారు హాస్పిటల్ పాలవడం జరిగింది మా అక్కగారికి ఈ మనోవేదంతో ఈ డయాబెటీస్ షుగర్ వచ్చిందండి ఈ అన్యాయం ఎందుకని నేను అడుగుతున్నాను ఏ నీ మొక్కలు లేవా నీ పంటలు లేవా ఇవన్నీ జరుగుతున్నప్పుడు నా నా గట్లో నా స్థలంలో యాభై ఇరవై ఎనిమిది నాకొచ్చిన ఓటాలో నేను మొక్కలు వేసుకుంటాడు కేటు బాధ అని పోలీసు వారిని నేను అడుగుతున్నాను నాకు ఈ న్యాయం చేస్తారని నా ఆదాదని నా ఆక్రోశాన్ని మీకు తెలియజేస్తూ న్యాయం చేస్తారని సదా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వినపాన్ని మీకు తెలియజేస్తాను జై హింద్ నేను హింద్చారు అధ్యారులు కార్తూ నీళ్ళు పోయడం ఆ నీరు నా భుజం అరిగిపోతాను నీళ్ళు పోయడాన్ని పెంచితే వరదీ చెప్తాను ఎందుకు ఎందుకు తీసేస్తున్నారు ఇస్తారో మరి ఏమో తెలియనిది ఎవరు కనిపెట్టే తీసేస్తాను అది ఏమో ఏం వాళ్ళు కలిసి వస్తుందో మరి ఏటో తెలియనిది మమ్మల్ని నన్ను ఇబ్బంది పెట్టేస్తాను